అట్లా కాదు, ఈ రోజుల్లో చట్టం ఎంత స్ట్రాంగ్ అయిందంటే మీ పేరు కూడా.
బయటలే పరుగు పోతుంది అని ఇప్పుడు అయింది కానీ సార్, బయట చెప్పుకుంటే మా ఇల్లు అని మా ఇజ్జత్ పోతుంది, అమ్మాయి జీవితం ఆగమవుతుంది కదా సార్.
అదే అమ్మా నేనేమంటున్నా, ఈ రోజులలో పోలీస్ వ్యవస్థ ఎంత స్ట్రాంగ్ అయిందంటే మీ పేరు కూడా చెప్పకుండా యాక్షన్ చేసేస్తారు.
అందుకే సార్ ఇక్కడికి వచ్చినాము, ఇక్కడికి న్యాయం గురించే ఇక్కడికి వచ్చినాము సార్.
అందుకే చెప్పుకుందామని వచ్చాను సార్ నేను.
సరే,
ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నారమ్మా ఇక్కడ? మా నుంచి కానీ, Sasi Tv నుంచి కానీ, లాయర్ గారి నుంచి
మీ నుంచి నా కోడలకు న్యాయం కావాలా సార్, న్యాయం కావాలి.
న్యాయం కావాలని కోరుకుంటున్నాను సార్.
ఖచ్చితంగా న్యాయం వస్తుంది, న్యాయం దొరుకుతుంది
సరే సార్.
ఏం న్యాయం కావాలమ్మా?
మీకు.
ఈ అమ్మాయికి పెళ్లి చేసి బయటకు వెళ్ళగొడతా, అట్లన్నా మంచిగా ఉంటుంది కదా మేడం.
బయటకు నువ్వు వెళ్ళగొట్టేంత వరకు మీ ఆయన ఒప్పుకుంటాడా?
ఎట్లన్నా దయచేసి మీరన్నా చూడండి మేడం, ఏం చేయాలి, నా కోడలు బతకాగమవుతుంది కదా సార్.
అంతేనా?
ఏం అంటే మీరెందుకు పెళ్లి చేయాలనుకుంటున్నారు? కూతురుగా చూసుకున్నారు కరెక్టే, కానీ అది మీ బాధ్యత కాదు కదా. వాళ్ళ ఆమె కూడా పేరెంట్స్ ఉన్నారు.
వాళ్ళ అమ్మ నాయన సుత్త చెప్పింది సార్, పెళ్లి చేసుకోవాలి అని. అంటే ఇన్ని రోజులు నా కూతురు లెక్క నా కొడుకు పోయినందుకు బాధ తట్టుకోలేక కోడలి నా దగ్గర పెట్టుకున్నా.
సరే, ఎంత బాధ ఉన్నా కూడా ఇప్పుడు మీ బాధ మర్చిపోయి ఖచ్చితంగా మీరు ముందుకు వెళ్ళాలండి.
కానీ
అదే బాధలలో ఉంటే కరెక్ట్ కాదు కదా.
అవును సార్.
అది మీరు ఇంకా ఎలాంటి
నీకు మళ్ళీ మ్యారేజ్ మీద ఒపీనియన్ ఉందమ్మా?
ఉంది సార్, ఉంది మేడం.
చేసుకుంటా.
చేసుకుంటాను.
ఇలాంటి వాడు బాధలు తట్టుకోవాలంటే ఖచ్చితంగా నీకు ఒక మగతోడు కావాలి, డెఫినెట్ గా కావాలి.
అవును అవును మేడం.
నువ్వు ఇండివిజువల్ గా ఒకదాని ఉంటే ఈయన ఎప్పుడన్నా అటాక్ చేయొచ్చు నీ పైన.
అవును మేడం.
అది కూడా కొంచెం స్ట్రాంగ్ గా ఉన్న అబ్బాయిని చేసుకోవాలి నువ్వు.
అవును మేడం.
నా కోడలికి బయట చేద్దాం, ఇప్పుడు ఏమన్నా చేద్దామన్నా నా భర్త అయిపోయింది కదా మేడం, ఎక్కడ అది చేయలేకపోతున్నా.
అంత కాకుండా వేరే ఆయన అయితే ఏం చేసేదమ్మా?
వేరే టైం అయితే పోలీస్ స్టేషన్కే పెట్టి కొట్టిద్దాం అనుకుంటున్నా.
మరి ఇవ్వాలి కదా.
మరి
ఇక్కడికి వచ్చే ముందు మీరు ఆ పని చేయాలి అసలు ఫస్ట్.
ఫస్ట్ చేయాలంటే స్టార్టింగ్ చేయాలి మీరు.
నాకు తెలియదు కదా మేడం, అట్లా తెలియకనే కదా ఇట్లా చేసుడు.
అమ్మ తెలవదు అని అంటున్నావు, ఈ పిల్ల కోడలు అనేది పక్కన పెట్టేస్తే ఈ పిల్ల నీ కూతురు, నువ్వేం చేస్తావు?
అదే కదా మేడం, నా భర్తనే వదిలిపెట్టుకున్నాను అంత ఆలోచన నాకు వచ్చింది.
ఇక్కడ నీ స్వార్థం కూడా ఉందమ్మా. భర్తను ఆలోచించి ఇక్కడ వరకు వచ్చావు, అలాంటి వాడి కోసం ఒక్క నిమిషం ఆలోచించకుండా నువ్వు ఎప్పుడైతే చూసావు ఎలాంటివి సీదా వెళ్ళిపోవాలి.
లేదు లేదు మేడం, గొడవ పెట్టుకున్నా మేడం, నా కోడల గురించి అయినా నా ఆయన భర్తతోనైనా గొడవ పెట్టుకున్నా, కానీ బయట చెప్పుకోలేదు కదా, పరువు పోతుంది అని బాధ అలా ఇట్లా ఉన్నా.
అంటే పరువు పోతుందని ఎన్ని రోజులు ఇట్లనే ఉంటారా?
అందుకే కదా మేడం ఇక్కడికి వచ్చి న్యాయం చేయాలా నా కోడలు కానీ చెప్పిన.
చాలా ఆలస్యమైంది ఇప్పటికే. చూడండి ఎంత బాధపడి ఉంటుంది ఇప్పటిదాకానే.
మరి ఇప్పుడు ఏం చేయాలి, మీరే న్యాయం చేయాలి మేడం.
ఆల్రెడీ భర్త పోయాడు అన్న బాధ ఆ పిల్లకి, సొంత తండ్రిలాగా చేరదీయాల్సింది.
అంతే, నా కొడుకు పోయిందన్న బాధ నాకున్నది, నా కోడలు ఒకటి ఒంటరిగా అయిపోయింది అన్న బాధ.
నేను ఎప్పుడో చిన్నప్పుడు ఆమె సినిమా అని ఒక సినిమా చూసానమ్మా, సేమ్ ఆ స్టోరీ ఉంది ఇప్పుడు, సేమ్ ఇలానే మావ కన్నేస్తాడు అందులో. కాకపోతే అది సినిమా, ఇది రియల్ గా చూస్తున్నాను నేను.
రియాలిటీలో జరుగుతుంది, అది రియల్ గా చూస్తున్నారు మీరు.
అదే
ప్రపంచం ఎటు వెళ్ళిపోతుందో కూడా అర్థం కావట్లేదు.
అవును,
వాయు వరసలు అసలు లేనే లేవు.
లేదుగా మేడం, అట్నే జరుగుతుంది కదా.
ఆయనకి.
అది కాదమ్మా, ఇప్పుడు నువ్వేం కావాలనుకుంటున్నావు? మీరు ఆగండి, మీరు చెప్పండి అమ్మా, మీరేం కావాలనుకుంటున్నారు?
ఇంకా వేరే మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నా సార్. ఇంకా మళ్ళా ఉంటే మా మాయ ఎలా సదాయిస్తూ ఉన్నాడు.
సరే, వేరే మ్యారేజ్ సంగతి పక్కన పెడదాం, అది ఫ్యూచర్ లో. అది ప్రెసెంట్లీ ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు చెప్పండి.
మా మాయ మీద కేసు పెడదాం అనుకుంటాను సార్.
కేసు పెడదాం అనుకుంటున్నారా? మీకు ఓకేనా మరి మీ ఆయన మీద కేసు పెడితే?
చాలా ఇబ్బంది పడుతుంది.
ఓకే సార్, పోయింది సార్.
ఆయన జైలుకి పోతాడు, మీకు సపోర్ట్ ఎవరు ఉంటారు?
ఎవరు లేకున్నా సరే దేవుడే ఉన్నాడు సార్.
దేవుడు సపోర్ట్ ఉంటారా?
అది ఇప్పుడు ఏం చేస్తాం సార్, నా కోడలు బతకాలం కావద్దు కదా.
అమ్మా నీకు జైలుకి పోతే ఓకేనా మరి?
ఓకే సార్.
మామ
సార్ వీళ్ళ సైడ్ వర్షన్ విన్నాం, ఆయన సైడ్ వర్షన్ కూడా విందాం ఒకసారి.
అది కూడా విందాం. ఫస్ట్ ఇటు నుంచి క్లారిటీ తీసుకొచ్చుకుందాం మేడం. నెక్స్ట్ అటు సైడ్ వర్జన్ కూడా మనం వినొచ్చు. కానీ అటు సైడ్ వర్జన్ ఏముంటది, అక్కడ మామ రూపంలో మృగం ఉన్నాడు కావచ్చు. నిజం చెప్పాలంటే,
కాకపోతే
అట్నే ఉన్నాడు సార్, అట్నే ఉన్నాడు.
మీరు
ఎందుకంటే కూతురు లాంటి కోడలికి అలా చేయడం అనేది ఎంత పెద్ద పాపం
అది తప్పు కదా సార్.
కూతురు అని మనం అనుకుంటున్నాం సార్, వాడు అనుకోవాలి కదా కూతురు అని.
అనుకోవాలి కదా. మనిషి అనేటోడు అట్లా ఆలోచించాడు
మేడం అలా డబ్బుతోనే కదా మేడం అట్లా చేసేది.
డబ్బు ఏదైనా చేపిస్తుంది, డబ్బు కోసమే కదా.
ఆయన
అంటే ఇప్పుడు అమ్మాయిని చెడుపుదామని చూస్తున్నాడా, పెళ్లి చేసుకుంటాను అంటున్నాడా? సీత నీతో చెప్పాడు ఆ విషయం
పెళ్ళే చేసుకుంటా అనుకుంటుండు ఆయన మనసులో అనుకుంటుండే.
అనుకుంటున్నాడు.
అనుకుంటాడా? నీకెలా తెలుసు
నలుగురు చెప్తుంటే విన్నా కదా మేడం.
ఎవరు చెప్తున్నాడు? ఆ నలుగురు ఎవరు?
అంటే అలా దోస్తులు ఎవరన్నా ఉంటారు కదా అసలు
అమ్మా? నలుగురు కాదు, నీతో ఏం చెప్పాడు
నాతో ఏం చెప్పలే. ఈ అమ్మాయిని అది చేస్తుంటే చూసిన 2-3 సార్లు చూశాను.
చూసావు, అడగలేదు నువ్వు.
అడిగినా ఇట్లా ఎందుకు చేస్తున్నావు అంటే నన్ను కొట్టనీకి వస్తుండు.
ఓ
అట్లా ఎందుకు చేస్తున్నావు ఇట్లా, మన కూతురు కదా, మన అబ్బాయి పోయినాకన్నా మన కూతురు లేక మనం చూసుకుందాము, ఇంకొక పెళ్లి చేద్దామంటే లేదు.
ఇట్లా ప్రవర్తించడం స్టార్ట్ చేసి ఎన్ని రోజుల నుంచి చేస్తున్నా?
చాలా రోజులు అవుతుంది మేడం.
చాలా రోజులు అంటే ఎగ్జాక్ట్లీ
అంటే మా ఆయన చచ్చిపోయినా, నా కొడుకు చచ్చిపోయినాక నెల నుంచి ఇట్లా
అంటే మా హస్బెండ్ చచ్చిపోయిన నుంచి
నెల నుంచి స్టార్ట్ చేసాడు.
తయారైంది.
వామ్మో
కన్న కొడుకు చచ్చిపోయిండని బాధ కూడా లేదు.
లేదు అట్లున్నది సార్.
బాబోయ్,
అంటే కొడుకు మీద ప్రేమ ఉండేనా మరి మీ ఆయనకి?
చెప్పకమ్మా.
ఉండేది ఉండే
కొడుకు మీద ప్రేమ ఉన్నప్పుడు మరి
అమ్మా కన్న కొడుకేనా?
నా కొడుకే మేడం.
కన్న కొడుకేనా? మరి కన్న తండ్రేనా?
అదే ఇప్పుడు కొడుకు మారిన చచ్చిపోయినాక అట్లా మారింది మేడం.
అలా ఎలా మారుతాడమ్మా? ఎవరికన్నా బాధ ఉంటది కదా.
ఇక అట్లున్నది.
అంతకాలం కానీ పెంచి పెద్ద చేసి ఆయన ఒక స్థాయికి తీసుకొచ్చి చేతులతో పెళ్లి చేసి.
ఇప్పుడు అట్నే ఉన్నారు కదా మేడం, అట్నే తయారవుతుంది కదా.
మీరు ఆపడానికి ట్రై చేసినప్పుడు ఆయన ఏం చెప్పేవాడు?
చాలా ఇబ్బంది కొట్టి నాన్న కూడా కొట్టడానికి వచ్చారు మేడం.
మిమ్మల్ని కూడా కొట్టేవాడా?
వాళ్ళు
అమ్మ చేతులు ఒకటేనా, బలవంతం కూడా చేశాడు?
లేదు చేతిలో ఉంటాయి,
చేతులు ఒకటే. మా మామలు వెనక నుంచి పట్టుకోవడం.
పట్టుకోవడం, అక్కడిక్కడ చేయడం,
అంటే బలవంతం చేయబోయాడా, చేసేసాడా?
చేయబోయాడు మేడం.
అంతే.
అమ్మాయి చెప్పుకోలేకపోతుందండి, ప్రైవేట్ పార్ట్స్ లో చేతులు వేసి ఉంటాడు ఏమాత్రమో మేబీ
అదే మీరు ఇక్కడ ఉండడం అయితే కరెక్ట్ కాదు, మీకు సెక్యూరిటీ అనేది ఉండదు, సెక్యూర్ కాదు.
సరే
మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ ఇల్లు వదిలేసి మీ అమ్మ వాళ్ళ దగ్గరకు వెళ్ళిపోండి.
సరే సార్.
కదా. మనం అలా ప్రవర్తిస్తున్నప్పుడు నువ్వెందుకు వెళ్ళకుండా ఉన్నావు?
అంటే మా అత్తయ్య చెప్పాను సార్, మా అమ్మలా చూసుకుంటారు కానీ ఇంకా చెప్తాంలే, కంప్లైంట్ ఇస్తాంలే.
అలా కాదమ్మా, నువ్వు అలా ప్రవర్తిస్తున్నప్పుడు ఆయన నువ్వు ఇల్లు వెళ్ళిపోవాలి కదా. మీ అమ్మ నాన్న నీతో బాగానే ఉంటారు, సక్రమంగా ఉంటారు.
బాగానే ఉంటాయి మేడం.
మరి మంచిగా ఉండేటప్పుడు నువ్వు అలా ప్రవర్తిస్తున్నట్టు ఇంకా ఎందుకున్నావు ఇక్కడ?
ఎందుకు సహిస్తున్నావు?
అంటే
రీజన్ ఏంటి?
ఏం లేదు సార్, మా అత్త ఉంది కదా సార్, అందుకని ఒక్కదే అయిపోద్దని ఇంకా
అంటే నీకు అమ్మ ఎంత ప్రేమ, అత్త కూడా అంతే ప్రేమ.
అత్త అంత ప్రేమ సార్.
ఇద్దరు ఆవిడ కోసం నువ్వు రావడంలో తప్పలేదు, నిన్ను నమ్ముకొని ఆవిడ ఉండడంలో కూడా తప్పలేదు.
ఆ ప్రేమ ఆప్యాయతలు ఉన్నాయి అమ్మాయికి,
అదే మేడం,
అది మీ ఇద్దరికి ఆడవాళ్ళిద్దరికి ఉన్నది కానీ అతనికి లేడు.
అందుకే సహిస్తుంది.
అతనికి లేదుగా మేడం అట్లా
మరి ఇక్కడికి వస్తున్నట్టు తెలుసమ్మా ఆయనకి?
తెలుసు.
ఇక్కడికి వస్తున్నారని తెలుసు.
తెలుసు మేడం.
తెలుసు, వస్తాడు.
మీరు ముందే చెప్పారు ఇట్లా మేము వెళ్ళి అక్కడ పలానా దగ్గర
ఇక్కడ నువ్వు ఇట్లా చేస్తున్నావు, నా కోడలికి న్యాయం కావాలంటే నేను అక్కడికి వెళ్తున్నా అని చెప్పొచ్చు.
ఆపలేదు మిమ్మల్ని.
ఆపలేదు.
మెంటల్గా ప్రిపేర్ అయి ఉంటాడు. అయితే మరి ఏం చేద్దాం?
ఏమో వస్తున్నాడేమో మరి వెనకాల.
మీరే న్యాయం చెప్పండి మేడం.
మేము న్యాయం చెప్పడానికి కదమ్మా, మీరేం న్యాయం కావాలనుకుంటున్నారు?
నా కోడలికి
ఎప్పుడు సమస్య అనుభవిస్తుంది మీరు, పడాల్సింది మీరు, ఏమన్నా చేయాల్సి ఉంటే నెక్స్ట్ చేయాల్సింది మీరు.
ఆయనకు జైలు పంపించండి మేడం, జైలు పంపించండి ఆయన.
జైలుకి పంపిస్తూ ఉంటారా మీరు మరి?
ఉంటాం మేడం,
ఉంటాం.
ఒంటరిగా ఉండగలుగుతారా మీరు?
ఉంటాం.
ఈమెతో పాటే ఉంటారా?
ఉంటాం.
వెళ్తారా మరి మీ అమ్మ వాళ్ళ దగ్గర?
కొన్ని రోజులు ఉండి వెళ్ళిపోతుంది సార్.
అతను బాధ లేకపోతే నువ్వు వీడితో ఉండడానికి ఏమి ఇబ్బంది లేదు.
ఉంటా, ఇబ్బంది లేదు.
Sexual harassment
yes, అయితే చెప్పే వచ్చారు.
చెప్పవచ్చు మేడం.
ఏం పేరమ్మా అతని పేరు?
ప్రసాద్ మేడం న్యాయం చేయండి, ఆయనకు జైలు పంపించినా సరే,
ప్రసాద్. అమ్మా మీరు న్యాయం చేయండి అని ఇక్కడ వరకు వచ్చారు కాబట్టి మీ చేతుల్లో ఉన్నది మీరు వదిలేసుకొని ఇక్కడ వరకు వచ్చారంటే ఇప్పుడు మేము చేయడానికి మాకేం ప్రాబ్లం లేదు, కానీ తర్వాత కలిసి ఉండాల్సింది నువ్వే ఆయనతో.
లేకున్నా సరే మేడం ఆయనకు జైలు పంపించాలి, నా కోడలకు న్యాయం కావాలి.
ఎవరినే జైలు
నిన్ను నిన్ను
ఎందుకు పంపిస్తారు?
ఆగమ్మా, ఆగు ఆగు ఆగు.
నా కోడలు ఇబ్బంది
నువ్వు ఎలా వచ్చావు? నువ్వు ఎలా వచ్చావు?
మామూలు తెలిసి వచ్చాను.
తెలిసి వచ్చావు. ఎవరు చెప్పారు నీకు?
వేరే వాళ్ళు చెప్తే మాకు మా ఫ్రెండ్ వాళ్ళు ఫోన్ చేసి వెళ్తున్నారు చెప్పారు.
ఎక్కడికి వెళ్తున్నారు?
ఇలా కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నారు,
కంప్లైంట్కి ఇవ్వడానికి వెళ్తున్నారు. మరి ఇక్కడికి వచ్చారని ఎలా తెలుసు నీకు? అంత తినగా వచ్చారు.
వచ్చి వేరే వాళ్ళు వచ్చారని చెప్తే నేను అలా ఫాలో వచ్చాను.
ఫాలో వెనకాతల.
వెనకాతల ఫాలో వచ్చాను.
ఓకే.
అంటే వింటున్నారు అన్నట్టు మొత్తం మొత్తం వినుకుంటూనే ఉన్నారు ఇప్పటిదాకా.
ఓహో, నైస్ నైస్ నైస్, సూపర్.
చూసారా ఎంత తెలివిమంతుడు ఉన్నాడో?
అట్లున్నది సార్ మేడం.
క్రిమినల్ తెలివితేటలు చాలా ఉన్నాయి మీ దగ్గర.
చాలా ఉన్నాయి. అంటే మొత్తం విన్నారు మీరు ఇప్పుడు ఇక్కడ జరిగింది.
చెప్పమ్మా.
నేనేం చేయలేదు సార్, నేనేం చేయలేదు సార్.
ఏం చేయలేదా?
కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నాను సార్.
ఏం చేయలేదమ్మా? ఇది
లేదు సార్, అక్కడక్కడ చేయని బాగా చేయను.
ఓ కూతురు
అడగండి ఒకసారి, ఎప్పుడు చేశారు
ఏమమ్మా నేనేమైనా చేశాను నిన్ను?
ఎందుకు చేయలేదు?
ఎన్నిసార్లు చేశాను?
ఎలా అడుగుతున్నాడు మళ్ళా?
ఏమైనా చేసి చెప్పమ్మా, ఎక్కడ చేసి చెప్పమ్మా. నా కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నాను కదమ్మా నేను.
లేదు.
వావ్, ఏ సినిమాలో యాక్ట్ చేస్తారు మీరు?
నేను ఏ సినిమా యాక్ట్ చేయను మేడం.
మరి ఎంత బాగా యాక్ట్ చేస్తున్నారు కదా ఇక్కడ.
ఇంకా యాక్ట్ చేస్తాను ఎందుకు చేయట్లేదు?
ఏ ఆడపిల్ల నా ఒంటి మీద చెయ్యేశాడు మామ వరసొచ్చినోడు అని ఏ ఆడపిల్ల చెప్పదు.
చెప్పుకోదు.
వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారు మేడం.
అవునా? మరి నిజం నువ్వు చెప్పైతే.
నిజం చెప్పి నేను చెప్తాను కదా మేడం.
ఏం చేసావు?
నేను ఏం నా కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నాను. మా అబ్బాయి చనిపోయిన కానీ మా కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నాను వాడిని.
ఎలాగా చేతులతో పట్టుకోనా?
చేతులతో అసలు నేను బిహేవ్ చేయలేదు మేడం. అసలు వాళ్ళు ఏదో అబద్ధాలు చెప్తున్నారు అంటే
మరి వంటగదిలో ఉండేటాడు ఆ పిల్లని అసలు బతకనీయట్లేదంట కదా నువ్వు.
నేను అలాంటి కాదు మేడం.
మీరు మాట్లాడండి సార్.
కన్న కూతుర్ని ఎలాగా అలాగే చేసుకుంటారు సార్ చెప్పండి.
వావ్,
ఎలా చేసుకుంటారంటే అక్కడ అమ్మాయి కంప్లైంట్ తీసుకొచ్చింది కదా మా దగ్గర.
ఒకసారి మీరు అమ్మాయిని అడగండి, చేశాడా అమ్మా?
చేశారు సార్.
ఏమేం చేశారో వివరంగా పాయింట్ టు పాయింట్ చెప్పమంటారా? ఏ డేట్ రోజు ఎక్కడెక్కడ ఏ రూమ్ లో?
అన్ని మొత్తం అంతా అబద్ధాలు చెప్తారు సార్.
ఎందుకు అబద్ధాలు చెప్తారు? మామ మీద నిందలేయడానికి ఆమెకి ఏం అవసరం? మీ మీద నిందలేయడానికి ఏదైనా మీ దగ్గర ఏదైనా ఆస్తి ఉందా?
సరే సరే సరే, ఈవిడ అబద్ధం చెప్పింది.
ఏదైనా ఉందా మీ దగ్గర?
స్వయాన నీ భార్య చెప్తుంది కదా, అదేమంటావు?
వాళ్ళిద్దరూ ఒకటే అయిపోయారు మేడం. నా మీద కక్కుర్తి పెట్టేసి ఇచ్చేసి చేశారు మేడం.
ఓ, ఆ పిల్ల ఎంతకాలం అయింది మీ ఇంటికి వచ్చి?
3 సంవత్సరాలు అవుతుంది.
3 సంవత్సరాలు ప్రేమించుకున్నారు కరెక్టే, కానీ పెళ్ళయి ఎంతకాలం కాదా?
పెళ్ళై నెల 2 నెలలు అవుతుంది.
2 నెలల్లోని మరి ఆవిడ 2 నెలలలో వచ్చిన ఆవిడ ఎక్కువైపోతుందా మీ ఆవిడకి, లేకపోతే ఇన్నాళ్ళు కాపురం చేసి నువ్వు ఎక్కువ ఉంటావా?
ఒక్కసారి ఏదైనా అయితే మామూలుగా ఒకసారి క్లోజ్ అయిపోయింది అనుకోండి, మా ఆడవాళ్ళు అది నిల్వ ఉంటారు కదా సార్.
ఆహా, ఆడవాళ్ళు ఉండరని చెప్పి తాళి కట్టిన భర్త మీద నిందలేసేస్తుంది ఆవిడ.
ఏముంది ఒకసారి ఏమో మీ అబద్ధం చెప్పొచ్చు, మీరు వినొచ్చు.
నువ్వు తాగున్నావా?
తాగి ఉన్నాడు అనుకుంటా.
తాగలేను మేడం.
అంత క్లియర్ గా తెలుస్తుంది కదండి ఆయన తాగొచ్చినట్టు. తాగి తిన్నగా స్టూడియోకి వచ్చి వాళ్ళ మీద నువ్వు మళ్ళీ అరుస్తున్నావు రివర్స్ లో.